Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
గుండుగొలనులో చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి. bhimadole మండలం గుండుగొలను గ్రామంలోని చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి శనివారం సందర్శించారు. ఈ సందర్భంగా కేంద్రంలో వ్యర్థాల నుంచి తయారవుతున్న వర్మికంపోస్ట్ ఎరువు తయారీ, వినియోగం, విక్రయం తదితర వివరాలను గురించి నిర్వాహకులను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. షెడ్లో పనిచేసే క్లాప్ మిత్రాలతో ముఖాముఖి తయ్యారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. షెడ్ ఆవరణలో కలెక్టర్ స్వయంగా మొక్క నాటారు. ఏలూరు ఆర్డీఓ అచ్యుత అంబరీష్ అధికారులు పాల్గొన్నారు.
కూడా మనకి ఇచ్చారు.
టెస్టింగ్ ల్యాబ్ ఎక్కడ ఉంది?
అంటే మన విజయవాడ పంపించాం మేడం. అంటే గతంలో మేడం ఒక త్రీ ఫోర్ అంటే వానపాము
ఇది ఎన్ని రోజులు అక్కడ సిక్స్టీ డేస్ అంటే ఈ స్టెప్ ఎన్ని రోజులు?
ఇది థర్టీ డేస్ మేడం. అంటే వానపాములు బట్టి ఎక్కువ ఉంటే థర్టీ డేస్.
సో ఒక నైంటీ డేస్ కావాల్సిన ఉంటుంది అవుట్పుట్ ప్రాపర్ రావాలంటే. ప్లాస్టిక్
ప్లాస్టిక్ బ్యాగ్ అని ఉంటే ఇక్కడ చూస్తాం మేడం. అంటే ప్లాస్టిక్ ఈ ఊరు బయట వస్తుంది.
అంటే ఈ ఊరు వారే వస్తున్నారా? మీరు బయ్యర్ గారు ఎంత అంటే ఎంత క్వాంటిటీ రావాలి అక్కడ ఏం చేస్తున్నారు?
అంటే మనకి అయితే మేడం గారు మన పంచాయతీలు అయితే ప్రతి పంచాయతీలో కూడా సుమారుగా ఒక యాభై కేజీల నుంచి వంద రెండు వందల కేజీలు అంటే అన్నీ ఉంటాయి.
అచ్చా, అన్ని పంచాయతీలు వచ్చి ఒకేసారి కలెక్ట్ చేసుకోవడానికి ఏజెంట్.
వాడు ఆటో వరకు మొత్తం ఫిల్ చేసి
ఈ ఈ దీనికి ఇన్ఛార్జ్ ఎవరు? ఈ సెంటర్కి ఎవరు మెయింటైన్ చేస్తున్నారు?
వాచ్మెన్.
బోర్ అంతా ఉన్నాయి. అవన్నీ ఏ ఖర్చులు పెట్టింది?
పంచాయతీ.
ఈ మొత్తం ల్యాండ్ పంచాయతీ ల్యాండ్. ఈ చెట్టు అంతా ఎవరు మెయింటైన్ చేస్తున్నారు? చాలా అందంగా ఉన్నాయి, చాలా అందమైన పూలు.
ఈయనే మేడం.
మా బంగ్లాలో నేను పూలు అంతా మీ దగ్గర ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి. వెరీ గుడ్, బాగా చేస్తున్నారు.
ఈయన ఇక్కడే ఉంటారు, మన రూమ్ ఉంది అక్కడ ఉంది, అన్ని చేస్తారు.
నైట్ కూడా ఇక్కడే స్టే చేస్తారు అందరూ. మీ పేరేంటి? షూస్ వేసుకుంటారు అవంతా? షూ ఓకే, ఇది కొంచెం నమ్మనట్టు ఉంది. ఈ గ్లౌజులు అంతా మీరు ఎప్పుడు వేసుకోవట్లా.
చిరిగిపోతుంది.
చిరిగిపోయినాయి పక్కన పడేసి ఇవాళ ఈ కొత్త.
మరి ఇది వన్ టైం యూస్ కాదు కదా ఇది.
అవును, రోజు వాడాలి మేడం.
ఎంతమంది ఉన్నారు? వీళ్ళకి జీతాల ప్రాబ్లమ్స్
అప్ టు డేట్గా ఇచ్చేసారు.
ఇచ్చేసారు, అందరికీ వచ్చిందా? రోజుకి మీరు గ్లౌజ్, మాస్క్లు ఇవన్నీ వేసుకొని వెళ్ళండి, మీ సేఫ్టీ కూడా ఇంపార్టెంట్ కదా. మీరు అడిగినట్టే వాళ్ళు తడి చెత్త పొడి చెత్త విడివిడిగానే ఇస్తున్నారా? అందరూ కోఆపరేట్ చేసి సహకరిస్తున్నారా? మీకు ఏమి ఇబ్బంది లేదా? ఏమైనా అడగాల? బాగా వస్తున్నాయి. కొత్తగా నాటిందా? బతుకుతుంది ఇక్కడ మన క్లైమేట్కి.
బతుకు దుంప బతుకుతుంది మేడం.
సీజన్ కదా, కోల్డ్ సీజన్లోనే వస్తుంది కదా.
దీనికి అవసరం లేదు, దుంపకి అవసరం ఉంటుంది. దుంప ఎప్పుడైనా బతుకుతుంది.
ఇవన్నీ నోట్ చేసుకోండి. ఇలాంటి అందమైన పూలు పెట్టండి. ఈ చెట్టు నా చెట్టు జాగ్రత్తగా చూసుకోండి. మామిడి పండ్లు వస్తే పంపించండి.
మళ్ళీ మీరు వచ్చేలాగా పెద్ద అయిపోద్దులేమ్మా.
ఏమైంది?
మేడం.
సర్జరీ అయింది మేడం. బాగా వర్క్ చేస్తారు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.